వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చివరి వరకు చూసి మీరు కూడా ఒకసారి డెఫినెట్గా ఇంట్లో రెడీ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. అన్నంలోకైనా, చపాతీకైనా, రోటీకైనా, దేంట్లోకైనా సూట్ అయిపోతుంది అనమాట ఈ కర్రీ. అంత టేస్టీగా ఉంటుంది. మీకు వంట రాని వాళ్ళు కూడా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసి డెఫినెట్గా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ప్రిపేర్ ఎలా చేయాలో చూద్దాం పదండి. ముందుగా నేను 200 గ్రాములు మటన్ తీసుకున్నాను. 4-5 సార్లు వాష్ చేసి పక్కన పెట్టానండి. చూసారు కదా, చిన్న చిన్న మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని 4-5 సార్లు వాష్ చేసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఒక్కొక్కరికి నేను తీసుకొని కుక్కర్లో వేద్దాము ముక్కలన్నింటినీ. చూసారు కదా, ఇప్పుడు ఈ ముక్కల్లో మనము పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ పసుపు, ఈ రెండు కూడా ముక్కలకు పట్టిద్దాము, కలుపుదాము. బాగా ముక్కలకు పట్టించిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని 4-5 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా కుక్ అవుతుంది మటన్ అనేది. అది ఉడికేలోపు మిగతా ప్రాసెస్ చూద్దాం. నేను 200 గ్రాముల మటన్కి ఒక కట్ట గోంగూర తీసుకున్నానండి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది, ఎక్కువ తక్కువ కాకుండా. పులుపు అనేది మనకి ఎక్కువ కాకుండా 200 గ్రాములకి ఒక కట్ట తీసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టేశాను, వాటర్ లేకుండా. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ప్యాన్లో వేసేద్దాము. చూసారు కదా, ఒక మీడియం సైజు కట్ట తీసుకున్నాను, ఫ్రెష్గా ఉండేది. ఒక 2-3 టేబుల్ స్పూన్లు వాటర్ వేసుకుందాం, అంతే చాలండి. అది ఉడకడానికి తొందరగా మగ్గిపోతుంది కదా మనకి గోంగూర అనేది. చూసారు కదా, వాటర్ అంతా బయటకు ఎలా వచ్చేసాయి మనం వేసినవన్నీ కూడా. అయిపోయిందండి. ఇప్పుడు ఇది ప్లేట్లో పెట్టేసుకొని కుక్కర్ విజిల్ కూడా వచ్చిందేమో చూద్దాం. నేను 5 విజిల్లు వచ్చిన తర్వాత చూపిస్తున్నానండి మీకు. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని మరో ప్యాన్ పెట్టుకొని 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, అనాస పువ్వు, సాజీరా, 2 యాలకులు, 5-6 లవంగాలు వేసుకుందాము. కొంచెం ఆయిల్ క్వాంటిటీ ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు ఒకసారి అలా కలిపేద్దాం వాటిని. కలుపుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుందాము. అలాగే ఒక 2 పచ్చిమిర్చి అలా అడ్డంగా కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఆనియన్ని అలా సన్నగా ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి బాగా కొద్దిగా రెడ్డిష్గా రావాలండి, అంటే మరీ బ్రౌన్ కలర్ కాకుండా లైట్ బ్రౌన్ వస్తే సరిపోతుంది ఆ విధంగా. ఇప్పుడు 2 టమాటాలని అలా సన్నగా కట్ చేసి వేసుకుందాము. చూసారు కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఆల్రెడీ మనం ఉడికించేటప్పుడు కూడా వేసుకున్నాం కదా, 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది. అంతా ఒకసారి కలిపి మూత పెట్టి మగ్గించుకుందామండి అంతా కూడా మనము. అది మగ్గేలోపు మనము గోంగూరని పేస్ట్గా చేసుకుందాం. ఇప్పుడు అది కూడా చల్లారిపోయి ఉంటుంది కదా, ఒక జార్లోకి తీసుకుందాము. ఒక బ్లెండర్ తీసుకొని దాంట్లో వేసేద్దాం గోంగూరని. ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి అలాగే కుక్ చేసి వేస్తుంటారు, కానీ ఇలా మిక్సీ పట్టుకొని మనం పేస్ట్ చేసి వేసుకుంటే ఆ పులుపు అనేది మొత్తం కరెక్ట్గా సరిపోతుందండి మనకి పేస్ట్ చేసి వేసుకుంటే. ఇప్పుడు పేస్ట్ చేసుకుందాము.
మీకు మరీ పేస్ట్ తిరగకపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. ఒక 2 టేబుల్ స్పూన్లన్నీ వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. ఇప్పుడు విజిల్ కూడా 5 విజిల్ పోయిన తర్వాత చూపిస్తున్నాను మీకు. చూస్తారు కదా, కొద్దిగా అడుగు మాడింది కానీ మనకు ముక్కలు పర్ఫెక్ట్గానే ఉన్నాయండి. బాగా కుక్ అయిపోయాయి ముక్కలు అయితే. చూసారు కదా, ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం ముక్కల్ని. చూసారు కదా, ఈ పక్కన పెట్టుకొని ఇప్పుడు ఇది మగ్గిందేమో చూద్దాము. చూసారు కదా ఫ్రెండ్స్, అంతా మనకి ఆయిల్ అంతా పైకి రిలీజ్ అయ్యి బాగా మగ్గిపోయాయి అన్నీ. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ టమాటో కానీ మెత్తగా సాఫ్ట్ అయిపోయాయి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచి వాసన వస్తుంది ఫ్రై అయ్యి. ఇప్పుడు మనము మటన్ ముక్కలు వేసుకుందాము, అలాగే గోంగూర కూడా వేసుకుందాము. ఇలా పేస్ట్ పట్టి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. మనకు ఆ పులుపు అంతా కూడా బాగా కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంతా ఒకసారి కలిపేద్దాము. కలిపేసి ఇప్పుడు ఇందులో మనం పావు టీ స్పూన్ పసుపు, అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఆల్రెడీ అల్లం వెల్లుల్లి పేస్ట్లో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి, గోంగూర మనకు పులుపు ఉంటుంది కాబట్టి 1.5 టేబుల్ స్పూన్ వరకు వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసాను. అంతా ఒకసారి ముక్కలకు పట్టించేద్దాము. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయాల్సిందే మీరు. గ్రేవీ కోసం అండి ఒక పెద్ద గ్లాస్ నిండుగా వాటర్ వేస్తున్నాను. ఒకసారి అంతా కలిపేద్దాం. ఇప్పుడు టేస్ట్ అయితే భలే ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి గోంగూరతోటి మటన్ని. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వరకు మటన్ మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్, అలాగే పావు టీ స్పూన్ గరం మసాలా, ఈ మూడు కూడా మనకి కలుపుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకుని అంతా ఒకసారి కలిపేద్దాము. చూసారు కదా, మనకి చపాతీకైనా రైస్లోకైనా సూపర్ అనమాట అసలు టేస్ట్ అనేది. నాన్ వెజ్ ఓన్లీ తినని వాళ్ళు కూడా, ఓన్లీ నాన్ వెజ్ ఇష్టపడిన వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా మటను గోంగూరతో ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మూత పెట్టుకుని 2 నిమిషాల పాటు ఉడికించుకుందాం. చూద్దాము. చూసారు కదా, పర్ఫెక్ట్గా ఉడికిపోయింది ఫ్రెండ్స్. అసలు మనం వేసిన మసాలా కానీ వాటర్ కానీ కరెక్ట్గా సరిపోయాయి. కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో వచ్చేలాగా చూసుకోండి. మరీ గ్రేవీ ఎక్కువైనా కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్గా అండి కర్రీ అనేది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మేము ముందుకు వస్తాను. ఓకే ఫ్రెండ్స్, మరి మరో మంచి రెసిపీతో రేపు కలుస్తాను.